ఓం నమో నారాయణాయ. అందరికీ మా SAK temple tour నుంచి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో శ్రీమన్నార్ రాజగోపాల స్వామి ఆలయం విజయనగరం గురించి కొన్ని వివరాలు. సువిశాలమైన ప్రాంగణం, ఒక కళ్యాణ మండపం, అన్ని సకల సౌకర్యాలతో విరాజిల్లుతున్న శ్రీమన్నార్ రాజగోపాల్ ఆలయం విజయనగరం. ఇప్పుడు మీరు చూస్తుంది గాలిగోపురం అండి. ఈ గాలిగోపురం గుండా మనం ప్రధాన ఆలయంలోకి ప్రవేశిస్తున్నాం. ఆలయం బయట పిల్లలు ఆడుకోవడానికి వీలుగా ఒక చిల్డ్రన్స్ పార్క్ ఉన్నది. అలాగే గోపురానికి ఇరుపక్కల గజరాజుల తాలూకా విగ్రహాలు అత్యంత రమణీయంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ గోపురంలోంచి ప్రధాన ఆలయంలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఈ శ్రీమన్నార్ రాజగోపాల స్వామి ఆలయం సుమారుగా 1000 సంవత్సరాలకు పైగా పురాతనమైనదిగా చరిత్ర చెప్తోంది. స్థానికంగా సంతాన గోపాలస్వామి, అలాగే కొత్త కోవిల వేణుగోపాల స్వామి ఆలయంగా ప్రజల చేత పిలువబడుతోంది. శ్రీ భగవత్ రామానుజాచార్యుల మార్గదర్శకత్వంలో ఈ ఆలయం నిర్మాణం జరిగిందని చరిత్ర చెప్తోంది. ఈ ఆలయంలో సుమారు 40 స్తంభాల రాతి స్తంభాలతో కూడిన ఒక మండపం కూడా ఉంది. గర్భగృహంలో ప్రధాన విగ్రహాలు రాజగోపాల స్వామి అనగా శ్రీకృష్ణుడు, రుక్మిణి, సత్యభామలతో కూడినవిగా ఉన్నాయి. అలాగే ప్రాకారం చుట్టూ కొత్తగా చిత్రలేఖనాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఆలయంలో ఎక్కడ చూసినా దశావతార ఘట్టాలు, రామాయణంలో కొన్ని ఘట్టాలు, అలాగే శ్రీకృష్ణులు ఇవన్నీ కూడా చక్కబడి ఉన్నాయి. ఈ 40 స్తంభాల మండపంలో ప్రతి స్తంభం మీద కూడా గంధర్వులు, యక్షులు, దేవతల శిల్పాలు చక్కబడి ఉన్నాయి. అలాగే ప్రాకారం వద్ద గజసింహ, అనేక దేవదత్త శిల్పాలు కూడా ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. ఈ ఆలయంలో ఒక కళ్యాణ మండపం, అన్నప్రసాదాల మండపం, సత్యభామ గోపురం కూడా ఉన్నాయి.
ఇక్కడ ఉన్న శిల్పాలు 13వ శతాబ్దానికి చెందినవిగా కాకతీయ శిల్ప సాంప్రదాయానికి అనుగుణంగా ఆధారంగా ఉన్నాయని చరిత్రకారులు చెప్తున్నారు. గోపురం దాటి లోనికి వెళ్ళగానే ప్రధాన ప్రవేశ ద్వారం వద్ద అనంత పద్మనాభ స్వామి అలాగే మదన గోపాల తాలూకా విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ప్రస్తుతం మనం మండపంలో ఉన్నామండి. మొత్తం పూర్తిగా రాతితో కట్టించారు. ఇక్కడ ఐశ్వర్యలక్ష్మి ఉపాలయంగా ఉంది. అలాగే పూరి జగన్నాథ స్వామి ఆలయం కూడా ఉపాలయంగా ఉన్నది. ఇదే పూరి జగన్నాథ స్వామి ఆలయం అండి. ప్రధాన ఆలయం చుట్టూ కూడా మండపం ఉంది. మధ్యలో ఖాళీ స్థలం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ అన్ని స్తంభాల మీద కూడా భాగవతాల ఘట్టాలు, రామాయణ ఘట్టాలు, అలాగే దశావతారాల ఘట్టాలు చక్కబడి ఉన్నాయి. కొన్ని ఫోటోలు కూడా అమర్చారండి. ఇక్కడి నుంచి చూస్తే శిఖర దర్శనం కనిపిస్తుందండి. అవ్వండి శిఖర దర్శనం. చాలా విశాలంగా ఉంటుందండి. లోన మండపం కాకుండా చుట్టూరు కూడా ప్రదక్షిణ చేయడం కోసం ఇలాగా మండపం ఆకారంలోనే నిర్మించబడిందండి. ఇది ఎప్పుడో 1000 సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం అండి. కాకపోతే ఈ ఆలయం సుమారు ఒక 20-30 సంవత్సరాల క్రితం వరకు కూడా ఆక్రమణకు గురైందండి. ఈ మధ్య కోర్టు తీర్పు ద్వారా ఇది మళ్ళీ ఈ సంపద మనం సంపాదించుకున్నాము. ఆ తర్వాత దీన్ని అభివృద్ధి చేశారు.
ఇక శ్రీమన్నార్ రాజగోపాల స్వామి ఆలయం ఆచారాలు, విషయాలు, విశేషాలు. నిత్య ఆచారాలు. ఈ ఆలయంలో ఉదయం సుప్రభాతం, తర్వాత తిరుమంజనం, ఆ తర్వాత అలంకార దర్శనం, నైవేద్యం, ఆరతి, అలాగే సాయంకాలం సంధ్యాహారతి ఇస్తూ ఉంటారు. ఇక ఈ ఆలయంలో జరిగే ప్రధాన ఉత్సవాలు కళ్యాణోత్సవం అవుతుంది. ఇది 5 రోజుల పాటు రుక్మిణి సత్యభామల కళ్యాణం ఘనంగా జరుగుతూ ఉంటుంది. అలాగే శ్రీకృష్ణ జయంతి రాత్రి 12 గంటలకు ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు చేస్తూ ఉంటారు. ఉగాది రోజు పంచాంగ శ్రవణం, వేదపఠనం, దేవునికి కొత్త వస్త్ర సమర్పణ ఉంటుంది. అలాగే వైకుంఠ ఏకాదశి పర్వదినం కూడా చేస్తారు. తర్వాత ప్రతి శ్రావణ మాసంలో పవిత్రోత్సవాలు అవుతూ ఉంటాయి. ఆలయంలో స్వచ్ఛత, పునరుద్ధరణ, పవిత్ర పూజలు జరుగుతూ ఉంటాయి. ఇదే గర్భాలయం అండి. ఈ గర్భగృహంలో రాజగోపాల స్వామి అనగా శ్రీకృష్ణ భగవానుడు, రుక్మిణి, సత్యభామ విగ్రహాలు ఉన్నాయండి. ఇక మనం ఇప్పుడు ఆలయం వెనుక భాగం నుంచి వేరే మండపం ద్వారా బయటకు వస్తున్నామండి. ఇగో ఇంకోసారి ఆలయ శిఖ దర్శనం చేసుకోండి. ఈ ఆలయంలో ప్రత్యేకంగా నిర్వహించే ముఖ్య ఉత్సవాల్లో ఒకటి కళ్యాణోత్సవం అండి. ఇది సుమారు 5 రోజుల పాటు జరుగుతుంది. అలాగే ఉగాది రోజున ప్రత్యేక వేడుకలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రధాన ఆలయం వెనుక భాగం నుంచి మళ్ళీ మనం మండపంలోకి వచ్చామండి. ఇక్కడ కూడా శిల్ప సంపద కనువిందులు చేస్తూ ఉంటుంది. ఇదిగోండి 40 స్తంభాల మండపంలో ప్రజెంట్ మనం ఉన్నాము. ఇక్కడ చూడండి, ఒక కుండ అలాగే కవ్వం పెరుగు తిప్పుతున్నట్టుగా కనిపిస్తుంటుంది. అలాగే పక్కనే స్వామివారి శిలా విగ్రహం కూడా మనకి దర్శనమిస్తుందండి.
చాలా అరుదైన దేవాలయం. సుమారు 1000 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ ఉన్నది. మధ్యలో ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఆక్రమణకు గురి మళ్ళీ కొత్తగా పూర్తిగా పాత పద్ధతిలో రాతి కట్టడాలతో మళ్ళీ వెలిసిందండి. ఇప్పుడు మనం ఆలయం నుంచి బయటకు వస్తున్నామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.